మిత్రులారా, భారత ప్రభుత్వం కొరివితో తలగొక్కోవడానికే నిశ్చయించుకున్నట్టుంది. ఈసారి తలగొక్కుంటున్న కొరివి దేశంలో కాదు, విదేశాలలో. విదేశాలలో ఉన్న భారతీయ సంతతి ప్రజలకు overseas citizen of India O C I card అనే ఒక సౌకర్యాలు కల్పించే గుర్తింపు ఇవ్వాలని రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం నిశ్చయించింది. ఈ OCI card ఉన్న వాళ్ళకి, భారతీయ సంతతికి చెందిన వాళ్ళై ఉండి విదేశీ పౌరులుగా ఉన్న వాళ్లకు ఈ కార్డు ఉండడం వల్ల ఒక ప్రత్యేక హోదా దక్కుతుంది. ఆ ప్రత్యేక హోదా ప్రకారం వాళ్ళకేమి ఓటు హక్కు ఉండదు, ఈ దేశంలో మిగిలిన పౌరసత్వ హక్కులన్నీ ఉన్నట్టుగా ఉండవు. కానీ దేశంలోకి మల్టిపుల్ ఎంట్రీ అంటారు, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు అనే అవకాశం ఉంటుంది. Life long visa for visiting India, భారతదేశానికి ఎప్పుడు రాదలుచుకున్నా వచ్చిన ప్రతిసారి వీసా కోసం అప్లై చేయకుండా జీవితాంతం వర్తించే వీసా ఉంటుంది. దేశంలో ఎక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడికి ప్రయాణం చేస్తున్నారు అనేది మామూలుగా విదేశీ పౌరులైతే స్థానిక పోలీసుల దృష్టిలో ఉండి ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఎక్కడైనా తాత్కాలిక స్థిర నివాసం ఉండదలుచుకుంటే అది కూడా చెప్పవలసి ఉంటుంది. కానీ OCI card ఉన్న వాళ్ళకి ఈ ట్రావెల్ కానీ స్టే కానీ ఎటువంటి ఆంక్షలు లేకుండా ఉంటాయి. ఇది ఒక రకంగా భారతదేశం నుంచి వెళ్ళి విదేశాలలో స్థిరపడిన విదేశీ పౌరులైన వారికి ప్రత్యేక సౌకర్యాలు కల్పించడానికి ఏర్పాటు చేసిన ఒక పద్ధతి. ఈ పద్ధతిలో OCI కార్డులు ఇవాళ నలభై లక్షల మందికి ఉన్నాయి అని అంటున్నారు. ఈ నలభై లక్షల మంది అందరికందరూ వివాదాస్పదులు కాకపోవచ్చు, కానీ ఈ నలభై లక్షల మందిలో కొందరైనా విద్యావేత్తలున్నారు, జర్నలిస్టులు ఉన్నారు, ప్రచార సాధనాలలో పనిచేస్తున్న వాళ్ళు, ప్రజాభిప్రాయాన్ని మార్చగలిగిన వాళ్ళు ఉన్నారు, విదేశాలలో ఆయా ప్రజా సంఘాలలో కార్యకర్తలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ల విషయంలో రెండు వేల ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు OCI card అమలైన రోజులలో వాళ్ళ మీద ఎటువంటి ఆంక్షలు కానీ OCI card రద్దు చేయడం కానీ జరగలేదు. కానీ ఇటీవలి కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిది సంవత్సరాలలో నూట ఇరవై మంది OCI కార్డులు రద్దు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరం యాభై ఏడు మంది OCI కార్డులు రద్దు చేశారు. రెండు వేల ఇరవై ఐదులో మొదటి ఐదు నెలల్లోనే పదిహేను మంది కార్డులు రద్దు చేశారు. అంటే క్రమక్రమంగా OCI కార్డుల మీద ఉన్న జర్నలిస్టుల, విద్యావేత్తల, సామాజిక కార్యకర్తల OCI కార్డులు రద్దు చేసే ధోరణి పెరిగిపోతూ ఉంది. నిజానికి భారత ప్రభుత్వానికి అట్లా OCI card రద్దు చేసే అధికారం ఉంది. ఒకవేళ ఆ OCI card ఉన్న వాళ్ళు ఏవైనా నేరాలకు, ఫ్రాడ్కు పాల్పడితే, లేదా వాళ్ళు భారత రాజ్యాంగం పట్ల అగౌరవాన్ని బహిరంగంగా ప్రకటిస్తే, లేదా వాళ్ళు భారతదేశ భద్రతకు, సార్వభౌమత్వానికి, సమగ్రతకు భంగకరంగా ప్రవర్తిస్తే, మాట్లాడితే, రాస్తే, లేదా ఏదైనా నేరంలో శిక్ష పడితే అప్పుడు OCI card రద్దు చేయవచ్చు. నిజానికి చట్టం నిర్దేశించిన ఈ పరిమితులు, ఈ ఆంక్షలు అన్నీ తప్పనిసరిగా ఉండవలసినవే, అందులో ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఇంతకుముందు చెప్పిన నూట ఇరవై తొలగింపులు కానీ, యాభై ఏడు తొలగింపులు కానీ, పదిహేను తొలగింపులు కానీ ఈ కారణాలలో ఏ ఒక్కటి వర్తించేవి కావు. తొలగించిన కారణాలలో చాలా ఎక్కువగా వాళ్ళు భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అని రాశారు. భారత రాజ్యాంగాన్ని అగౌరవించారని కాదు, భారతదేశ సమగ్రతను, సార్వభౌమత్వాన్ని, భద్రతను భంగం చేసేలా ప్రవర్తించారని కాదు, భారత వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు కాబట్టి మీ OCI card రద్దు చేస్తున్నాము. నిజానికి వాళ్ళు భారతదేశానికి వ్యతిరేకంగా చేయలేదు, భారత ప్రభుత్వ విధానాలలో కొన్నిటికి వ్యతిరేకంగా తమ గళం వినిపించారు, రాశారు, మాట్లాడారు, తమ విద్యా సంస్థలలో ఆ విషయాల మీద పరిశోధనలు జరిపించారు. ఇది భారత ప్రభుత్వానికి భారత వ్యతిరేకతగా కనబడింది. ప్రొఫెసర్ నిటాషా కౌల్ అని భారతీయ విద్యావేత్త, ఆమె పంతొమ్మిది వందల తొంభై ఏడులో బ్రిటన్కు యూనివర్సిటీ ఆఫ్ హల్కు తన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడానికి వెళ్ళారు. అక్కడే స్థిరపడిపోయారు. ప్రస్తుతం యూనివర్సిటీ ఆఫ్ వెస్ట్ మినిస్టర్లో ప్రొఫెసర్గా ఉన్నారు. ఆమె బ్రిటిష్ పౌరసత్వం తీసుకున్నారు, బ్రిటిష్ పౌరురాలిగా ఉన్నారు. ప్రజాస్వామ్యం గురించి, మతవాద రాజకీయాల గురించి, భారత రాజకీయాల గురించి, కశ్మీర్ గురించి విరివిగా రచనలు చేశారు, పుస్తకాలు రాశారు, వ్యాసాలు రాశారు, ఉపన్యాసాలు ఇస్తూ తిరిగారు. ఆమె ప్రపంచమంతా గుర్తింపు పొందిన విద్యావేత్త. ఆమెకు హఠాత్తుగా మీ OCI క్యాన్సిల్ చేస్తున్నాము, రద్దు చేస్తున్నాము అని ఒక లేఖ పంపించారు. ఇది చట్ట వ్యతిరేకమైన చర్య, ప్రాథమిక హక్కుల భంగకరమైన చర్య అని ప్రపంచమంతా నిరసన తెలిపింది. అది మాత్రమే కాదు, అశోక్ స్వైన్ అని స్వీడన్లో స్థిరపడిన భారతీయ మేధావి విద్యావేత్త, ఆయన OCI కార్డును కూడా రెండు వేల ఇరవై రెండులో రద్దు చేశారు. నిజానికి ఆయనకు OCI card రద్దు చేయడానికి చెప్పిన కారణం ఆయన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు అని. సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల కోసం ఎవరినైనా OCI కార్డు రద్దు చేయవచ్చు అని చట్టంలో లేదు. OCI చట్టంలో అది ఎందుకు రద్దు చేయాలో స్పష్టమైన కారణాలున్నాయి. రాజ్యాంగాన్ని వ్యతిరేకించారా, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, భద్రతను భంగకరంగా ఏమైనా చేశారా? అశోక్ స్వెయిన్ కేవలం సోషల్ మీడియా పోస్టులు రాశారు. అందువల్ల ఆయన తన OCI కార్డు క్యాన్సలేషన్ను, రద్దును అంగీకరించదలుచుకోలేదు. ఆయన భారతదేశపు కోర్టులలో దాన్ని ఛాలెంజ్ చేశారు, దాని మీద సవాల్ చేశారు. ఢిల్లీ హైకోర్టు భారత ప్రభుత్వ ఉత్తర్వును కొట్టివేసింది. ఆయనకు OCI కార్డు తిరిగి ఇవ్వాలి అని రెండు వేల ఇరవై మూడులో తీర్పు ఇచ్చింది. అట్లాగే రఫేల్ సాటర్ అనే ఒక అమెరికా పౌరుడైన రాయిటర్స్ విలేకరి, నిజానికి వీళ్ళందరికీ కూడా OCI card ఉందంటే భారతదేశంలో వాళ్ళ కుటుంబాలు ఉన్నాయని, వాళ్ళ బంధుమిత్రులు ఉన్నారని, వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు వచ్చి వెళ్ళడానికి వీలుగా ఉంటుందని, అందుకని OCI card తీసుకున్నారు. ఈ రాఫెల్ సాటర్ కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో హఠాత్తుగా OCI card రద్దు చేస్తున్నాము అన్నారు. ఈ OCI కార్డులు రద్దయిన నూట ఇరవై, యాభై ఏడు, పదిహేను, దాదాపు రెండు వందల మంది, వీళ్ళందరూ ప్రపంచ ప్రఖ్యాతులైన జర్నలిస్టులు, విద్యావేత్తలు, మేధావులు, సామాజిక కార్యకర్తలు. అందుకే కొరివితో తల గోక్కోవడం అన్నాను. వీళ్ళు అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళ మీద జరిగిన చర్య పౌర హక్కుల ఉల్లంఘన, వీళ్ళ మీద జరిగిన చర్య చట్ట వ్యతిరేకమైన చర్య. భారతదేశం ఇప్పటికే రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ వంటి సంస్థలు, ఫ్రీడమ్ now వంటి సంస్థలు భారతదేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, చట్టబద్ధమైన పాలన లేదు, ఒక నియంతృత్వ రాజ్యం, నిరంకుశత్వ రాజ్యం నడుస్తూ ఉన్నది, ఫ్రీడమ్ ఇండెక్స్లో భారతదేశం ఎక్కడో అట్టడుగున ఉన్నది అని అనేక సంస్థలు చెప్తున్న వాటికి ఈ OCI కార్డుల రద్దు బలం చేకూరుస్తుంది. అందువల్లనే బ్రిటన్లో ప్లాట్ఫామ్ ఫర్ ఇండియన్ డెమోక్రసీ అని ఒక స్వచ్ఛంద సంస్థ ఉన్నది. ఈ స్వచ్ఛంద సంస్థ బ్రిటిష్ పౌరులలో ఉన్న భారతీయ సంతతికి చెందిన వాళ్ళలో ఒక సర్వే జరిపింది. భారత ప్రభుత్వం ఈ OCI రద్దు లేదా ఇటువంటి భారతీయ సంతతికి చెందిన విదేశీ పౌరుల విషయంలో తీసుకుంటున్న చర్యల గురించి మీరేమనుకుంటున్నారు అంటే యాభై నాలుగు శాతం మంది భారత ప్రభుత్వ చర్యలను వ్యతిరేకించారు, ఖండించారు. ఇది దేశంలోని పౌరుల మీద ఎటువంటి చట్టబద్ధ పాలన అమలవుతున్నది, ఎటువంటి పౌర హక్కుల ఉల్లంఘన అమలవుతున్నది అది వేరే చర్చ. కానీ విదేశీ పౌరుల విషయంలో వాళ్లకు భారత ప్రభుత్వమే గౌరవించి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ india అనే ఒక కార్డు ఇచ్చిన సందర్భంలో ఆ కార్డును వెనక్కి తీసుకోవడం, రద్దు చేయడం ద్వారా ప్రపంచమంతా మన నిరంకుశత్వపు ఛాయలు ప్రసరిస్తూ ఉన్నాయి. ఇదే భారత ప్రభుత్వం కొరివితో తలగొక్కోవడం అని. భారత ప్రభుత్వానికి ఇప్పటికేదైనా కొంత ప్రతిష్ట మిగిలి ఉంటే ఈ రెండు వందల మంది OCI card హోల్డర్స్ మీద భారత ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఆయా దేశాలలో భారత ప్రభుత్వం పౌర హక్కుల విషయంలో, ప్రాథమిక హక్కుల విషయంలో తమ బంధుమిత్రులను, కుటుంబ సభ్యులను కలవడానికి తమ దేశ పౌరుల మీద ఎటువంటి ఆంక్షలు విధిస్తున్నారో కనబడుతుంది. అంటే ఈ చర్య భారత ప్రభుత్వం ఏ ఉద్దేశంతో చేస్తున్నదో కానీ భారత ప్రభుత్వాన్ని మరింత అప్రతిష్ట పాలు చేయడానికి దారితీసేది తప్ప మరొకటి కాదు.